Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు సిద్ధాంతి ఉదయ భాస్కర్ గారు ఉన్నారు. నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
Chilukuri Uday Bhaskar ఏకలవ్య శిష్యుడు అంటే ఎవరంటే ఎంఎస్ రామారావు గారు చెప్తుంటారు సుందరాకాండ పారాయణం అని.
అవునండి.
మరి ఆయన మీరు ఏకలవ్య శిష్యులు, నిజంగా మీరు ఆయన శిష్యులు అని తెలిసే నేను మిమ్మల్ని పిలిచానండి.
తప్పకుండా.
అయితే ఇప్పుడు జ్యోతిష్య వాస్తు సిద్ధాంతి అన్నారు. నిజంగా ఈ జాతకాలు నమ్మే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, సోషల్ మీడియా పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది, సాఫ్ట్వేర్ అంటున్నారు, తర్వాత డబ్బులు సంపాదన, రియల్ ఎస్టేట్లు అన్నీ అన్నారు. ఇంకా జాతకాలు వాస్తులు నమ్ముతున్నారండి జనాలు
బాగా నమ్ముతున్నారండి.
ఇంకా?
గుడ్డిగా నమ్ముతున్నారు, గుడ్డిగా నమ్మి మోసపోతున్నారు. మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు మోసగించేవాడు ఉంటాడు. ఇది సత్యం.
ఓకే.
అది
అదే ఎవరైతే వాళ్ళకి పాపం ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనుకోండి, వాళ్ళకి వాస్తు కానీ జ్యోతిష్యాలు ఏం అది చూపించుకోరు,
అవసరం లేదు కదండి. మీకు ఎప్పుడైతే మీకు అనారోగ్యం చేసింది, జ్వరం వచ్చింది, సీజనల్ డిసీజు లేకపోతే వచ్చింది, ఆ రోజే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
అప్పుడు
ఉదాహరణ ఆర్ఎంపీ వెళ్ళారు, తగ్గలేదు, తర్వాత ఎంబీబీఎస్ వెళ్తారు, అక్కడ తగ్గకపోతే రెఫర్ చేస్తాడు ఎండీకి వెళ్ళమని, అక్కడ కాకపోతే నిమ్స్కి వెళ్ళమంటారు పెద్ద హాస్పిటల్కి. సో అలాగే మా జ్యోతిష్యుల్లో కూడా ఆర్ఎంపీలు, పిఎంపీలు, తర్వాత ఎంబీబీఎస్లు, తర్వాత MD general medicine, MD cardiac, ఇలాగా మా దాంట్లో కూడా ఉన్నారండి.
అవునండి.
ఒక్కొక్క అవయవానికి డాక్టర్ స్పెషలైజేషన్ ఎలా ఉందో ఒక్కొక్క
ఓకే. ఒకదాని అంటే ఆ భార్యాభర్తలు విడిపోతే ఒక సమస్య.
ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క స్పెషల్ సిద్ధాంతులు ఉన్నారు.
అంటే అంటే ఆర్థిక సమస్యలకు ఒకళ్ళు, భార్యాభర్తలు కొడుకులు ఒకళ్ళు, కుటుంబ సమస్యలకు ఒకళ్ళు, ఓకే, ఆరోగ్య సమస్యలకు ఒకళ్ళు.
సమస్యలకు ఒకళ్ళు, మీ సమస్యలే మాకు ఆదాయం,
ఓకే.
అంతే కదా. మీ అనారోగ్యమే మాకు ఆదాయం ఎలాగో మీ సమస్యలే మాకు బతుకు తెరువు.
ఆ సమస్య బ్రతుకుతారు అంటారు.
యా.
అంటే నిజంగా ఆ శాస్త్రం ఉందంటారా, లేకపోతే వీళ్ళు ఏమన్నా?
ఇప్పుడు చతుర్వేదాలు ఉన్నాయి, పంచమవేదం అని ఇంకోటి ఉంది. అలాగే దాంట్లో ఉపాంగాలు వచ్చి ఇవే జ్యోతిష్యం, వ్యాకరణ, ప్రశ్న, ఇలా సపరేట్ సపరేట్ శాస్త్రాలు ఉన్నాయండి. అందుట్లో జ్యోతిష్ శాస్త్రం ఒకటి, శకున శాస్త్రం ఒకటి, ప్రశ్నాశాస్త్రం ఒకటి, ఇలా ఉన్నాయి. లేవని లేవండి, ఉన్నాయి. ఇప్పుడున్న సిద్ధాంతులు వారి వారి పరిజ్ఞానాన్ని, వారి గురువులు నేర్పిన పరిజ్ఞానాన్ని, వారికున్న దైవానుగ్రహాన్ని బట్టి చెబుతున్నారు. ఏది చెప్పినా దుర్గాప్రసాద్ గారు 10 చెప్పి మా జ్యోతిషులు 9 జరిగి ఒక్కట ఫెయిల్ అయితే ఈ లోకమంతా కూడా ఒక్కదాన్నే పట్టుకుంటారు, 9 మర్చిపోతారు.
అవునండి.
అర్థమైందండి? 9 100కి 100% జరిగి ఒక్కటే పోతే ఆ ఒకదాన్నే పట్టుకుంటారు. ఇదే జరిగేది లోకంలో.
ఇప్పుడు వేణుస్వామి కూడా అలా జరిగినట్టు నాకు అనిపిస్తుంది. ఏవో చాలా చెప్తారు జరుగుతుంది అంటుంటారు, ఆయన చెప్పింది ఏదో ఒకటి ఏదైనా జరగలేదు అనుకోండి.
జరగదండి. ఆ ఒకటి జరిగితే వీడే దేవుడు కదా. ఇప్పుడు మీకు ఒకటి ఆధ్యాత్మికంలో మాయం చేయించడం చాలా కష్టం. ఎంత ఉపాసన చేసినా ఏం చేసినా భగవంతుడు కూడా శరీరం ధరించాక మాయకు బద్ధుడయ్యే ఉంటాడు. అన్నీ తెలిసిన మీకు ఉదాహరణకు రమణ మహర్షి, పెద్ద పెద్ద స్వామీజీలు అందరూ కూడా కర్మ తెలుస్తున్నా కర్మ అనుభవిస్తారే తప్ప తప్పించుకుంటాక ప్రయత్నం చెయ్యరు, తప్పించుకోలేరు. వాళ్ళే చెప్పారండి, నిదర్శనం చూపించారు. ఒకరోజు రమణ మహర్షి గారు వెళ్తున్నారు శిష్య పరివారంతో. పక్కనున్న రే పంచి జంపరా అన్నారు. వీడు ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపు ఎదరికెళ్ళేటప్పటికి ఒక రాయి వచ్చి తగిలి ఆయనకు రక్తం గారింది. అప్పుడు గబగబా పంచి చింపి కాలు కట్టాడు. ఈ శిష్యుడుని అప్పుడు అడిగాడు, స్వామి ఇది తగులుద్ది రక్తం వస్తుందని ముందే తెలిసినప్పుడు తప్పించుకోవచ్చు కదా అని అడిగితే స్వామి ఏం చెప్పారంటే, పిచ్చివాడా, కర్మని ఎవడో తప్పించుకోలేడు, మనకు తెలిసినా అనుభవించాల్సిందే, కొంచెం ముందు జాగ్రత్తగా నిన్ను చింపమని చెప్పాను అన్నారు. అలాగే దైవం మానవ రూపేణ రాముడైనా ఏసైనా అల్లా అయినా ఏ ముక్కోటి దేవతలైనా ఎవరైనా సరే మానవ దేహం ధరిస్తే కర్మ అనుభవించవలసిందే, కర్మను తప్పించుకోవడం
సాధ్యపడదు
కాదండి. ఈ మూడు కర్మలు ఉన్నాయి. ఒకటి వత్తా తెచ్చుకునేది, ఇప్పుడు చేసేది, రేపు మరు జన్మకి తీసుకెళ్లేది. దాన్నే ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మలని మన శాస్త్రం చెప్పింది, ఋషులు చెప్పారు. సో ఇంతకీ మాయం చేయించడం చాలా కష్టం. మహర్షులు స్వామీజీలు కూడా మాయం చేయించలేదండి. మాయం చేయించలేదు కాబట్టే నిత్యానంద సినిమా హీరోయిన్ తీసుకుని ఐలాండ్కి వెళ్ళిపోయాడు.
అవును
సిద్ధులు పొందాడు, శక్తులు పొందాడు, తీశాడు, మహిమలు చూపించాడు.
అవునండి.
ఏమయ్యాడు? 94లో మా తాతగారు నాకు చెప్పారు, నీకు మంత్రోపదేశం ఇప్పిస్తా, కానీ నువ్వు మ్యారేజ్ చేసుకో, భార్య ఉండాలి. ఏ అన్నా నీకు తెలియదు నాన్న, మాయ గోడ మీద కూర్చుంటాడు సాధకుడిని పతనం చేయటానికి. నీకు భారత భాగవత రామాయణాల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, నేను చూపించమంటావా? విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడు, త్రిశంకు స్వర్గం సృష్టించాడు, బ్రహ్మ ఋషి అయ్యాడు ఆయన మీద కోపంతో. చివరికి ఏమైంది? ఇంద్రలోకం నుంచి మేనకొచ్చింది, ఇంద్రుడు పంపించాడు, వీడు ఆగడం పెచ్చిమీరిపోతున్నాడు, వీటన్నా పతనం చేయాలని. అంత చేసిన విశ్వామిత్రుడు పతనం అయిపోలేదా?
అవునండి.
నారదుడు నా అంత గొప్పోడు లేడని తిరిగాడు, చివరికి విష్ణుమాయ చేత చిక్కి సంసారంలో పడి కొన్ని వేల సంవత్సరాలు పిల్లలు పిల్లలు కని కని చివరికి నారాయణ శరణం అన్నాడు.
ఉమ్, ఉమ్,
సో ముందు మాయం చేయించడం నేర్చుకో, తర్వాత నువ్వు సాధన చేసి సిద్ధులు శక్తులు పొందొచ్చు, నీ జీవితంలో ఎలా ఉంటది, నువ్వు అన్నీ చూస్తావు అని చెప్పారండి.
ఉమ్, ఉమ్,
సో నా అనుభవంలో అలా సిద్ధులు శక్తులు పొందిన వ్యక్తులను చూశాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అసత్యం ఆడటం
ఉమ్, ఉమ్.
ఏంటి అన్నీ అనుభవించాను.
అయితే అవునండి. అయితే ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత సోషల్ మీడియా వచ్చినా ప్రజలు మాత్రం జాతకాలు నమ్ముతారు.
జాతకం ఏంటండి, స్వామీజీలు నమ్ముతారు, పాములను నమ్ముతారు.
ఉమ్, ఉమ్,
మీకు అర్థమైందండి? ఇక్కడ వెళ్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణ నేనే ఉన్నా, నాకు అంతా తెలుసు.
ఉమ్,
నేను స్వామీజీని తిరిగా, అందరూ తిరిగాను, నేను రహస్యం తెలుసుకున్నా.
ఉమ్,
నేను ఈ రోజున మీ ఛానల్ తరపున చెప్తున్నాను, ఎవరైనా నన్ను సంప్రదించండి.
ఉమ్, ఉమ్,
మీరు మోక్షం కావాలంటే మోక్షం పొందే మార్గం చెప్తాను. మీకు ఎలాగని విభూతులు తీయాలి, ఎలాగని ఉంగరాలు సృష్టించాలి, ఎలాగని బంగారం తీయాలి, లేకపోతే అమెరికాలోని వస్తువుని తేవాలి, అష్టసిద్ధులున్నాయి కదా, ఏదైనా పొందే మార్గాన్ని నేను చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి. ఉమ్, అవునండి.
ఏ స్వామీజీ చెప్పడు, అర్థమైందండి? కానీ మార్గం చూపించాక ప్రయత్నం చేయాల్సింది మీరు.
ఓకే అండి.
ఆ ప్రయత్నంలో వెళ్తే భగవంతుడిని చేరుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యలో వచ్చే సిద్ధులు, ఈ సిద్ధులు మాయలో పడి సిద్ధులతో ఆడుకుంటా వీడు పతనం అయిపోతాడు.
ఓకే అండి. ఉమ్, ఉమ్. అయితే ఎక్కడ మాత్రం తగ్గేదిలే అన్నట్టు ఇంకా జాతకాలు కంటిన్యూ అవుతాయి, చెప్పించుకుంటారు, నమ్ముతారు, వాళ్ళకున్న బాధలు.
ఇది ఈ జ్యోతిష్యంలో మోసం ఎక్కువ చేస్తే వాళ్ళనే నమ్ముతారు, నిజాయితీ జ్యోతిష్యుల్ని ప్రజలు నమ్మరు.
ఆ, అదే అదే. నెంబర్.
ఇవాళ కలియుగంలో అసత్యం.
ఉమ్.